నలభై ఏండ్ల నియోజకవర్గాన్ని పరిపాలన చేసిన తండ్రి కొడుకుల హయాంలో ఒక్క బ్రిడ్జ్ నిర్మాణం చేయలేదని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ అన్నారు. మంథని మండలం అడవి సోమన్పల్లి సమీపంలోని మానేరు బ్రిడ్జ్ మరమ్మత్తు పనులను ఆయన పరిశీలించారు. ఆనాడు స్వర్గీయ పివి నరసింహారావు మంథని ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అడవి సోమన్పల్లి మానేరుపై వంతెన నిర్మించారని అన్నారు.
పెద్దపల్లి కాటారం రోడ్లో గల సోమన్పల్లి బ్రిడ్జి పైన ఉన్న మనం సోమన్పల్లి బ్రిడ్జు పివి నరసింహరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది పూర్తి చేయడం జరిగింది. పివి నరసింహరావు తదనంతరం తండ్రి కొడుకుల హయాంలో ఒక్క బ్రిడ్జ్ కూడా కాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పెద్ద బ్రిడ్జిలు రెండు ఖమ్మంపల్లి, ఓడేడు బ్రిడ్జిలను మంజూరు చేయించి ఖమ్మంపల్లి పూర్తి చేయడం జరిగింది. ఓడేడు మధ్యలో ఆగి ఉన్నది. మేము అనేక సార్లు తండ్రి కొడుకుల పాలనలో ఒక బ్రిడ్జ్ కూడా కాలేదంటే ఏదో పేరు కోసం చూపించుకోవడాని కోసం మూడు వందల కోట్ల రూపాయలను తన కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల భూముల రియల్ ఎస్టేట్ దందా కోసం మూడు వందల కోట్ల రూపాయలను వృధా చేస్తా ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే. ఇవాళ సోమన్పల్లి బ్రిడ్జు ఈ ఎమ్మెల్యే మంత్రి అయి ఉన్నాడు, పదహారు నెలలైంది. పదహారు నెలల్లో ఈ బ్రిడ్జు చాలా దయనీయమైన స్థితికి దిగజారిపోయింది. కనీసం దీన్ని రిపేర్ చేయించలేడు మంత్రి ఎమ్మెల్యే. తీసుకొస్తున్నాం, ఏఐ ద్వారా అనేక మార్పులు వస్తాయి అంటున్నారు. నీ ఏఐఓ, నీ జర్మనో, నీ సింగపూరు దేవుడెరుగు. ఈ బ్రిడ్జ్ను రిపేర్ చేయనటువంటి దద్దమ్మ ఎమ్మెల్యేగా ఉండడం ఈ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న పాపమే అని నేను భావిస్తా ఉన్నాను. హెచ్చరిస్తూ తక్షణమే సోమన్పల్లి బ్రిడ్జి ఇన్ని రోజులు ఆలస్యం చేసినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పి ఇది తొందరనే రిపేర్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని కోరుకుంటా ఉన్నాను.